ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అన్నదాతలకు రైతు భరోసా కల్పిస్తున్నామన్నారు MLC Jeevan Reddy. తమ ప్రభుత్వం ఏడాదిలోనే 55,000 ఉద్యోగాలు భర్తీ చేసి రికార్డు సృష్టించామని, 10 ఏళ్లలో ప్రతిపక్షం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలన్నారు. 10 ఏళ్ల కాలంలో బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రైతులను ఆదుకునే ఆలోచన చేసిందా అని ప్రశ్నించారు. రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న పథకాలను హర్షించాల్సింది పోయి విమర్శించడం బాధాకరమన్నారు జీవన్ రెడ్డి.
ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఒనగూర్చేటువంటి రాయితీ ఎంత కమతం ఉన్నప్పటికీ 10 ఎకరాలు ఉన్నా కానీ ఆ రైతు కొనగూర్చే లబ్ధి 6,000. అది 3 విడతలుగా, అది కూడా 3 విడతలుగా. ఇక బీఆర్ఎస్ పార్టీకి వస్తే మనకు తెలియంది కాదు. మొదటి పర్యాయం ఏదైతుందో ఎన్నికలప్పుడు ఏకమొత్తంగా అమలు చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొని కూడా విడతల వారీగా 5 సంవత్సరాల కాలంలో ముందస్తు 25,000, తర్వాత 50,000, తర్వాత 75,000, తర్వాత 1,00,000. రెండో పర్యాయానికి వచ్చే వరకల్లా మళ్ళీ అదే విడతల వారికి చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొని 25, 50, 75 వరకు చేశారా. 75 పై పడ్డటువంటి ఒక 1,00,000 రూపాయల వరకు ఉన్నటువంటి రైతాంగానికి అప్పు చివరికి చేతులెత్తేసి, అంటే వాళ్ళు ఏంటంటే ఈ రైతాంగానికి రుణమాఫీ చేయడం మాత్రం కాదు.